జగన్ ఇచ్చిన హెచ్చరిక ఆషామాషి అయితే కాదు. ప్రమాదకరమైన భవిష్యత్తుని నిర్దేశిస్తూ ఇంతకు ముందు నుంచి కూడా ప్రముఖులు చెబుతున్నారు. ముఖ్యంగా తిట్టుకోవడము, కొట్టుకోవడం ఈ రెండు తాత్కాలికమైనటువంటి సంతోషాన్ని ఇచ్చేవి మాత్రమే. దీర్ఘకాలిక శత్రుత్వం అన్నది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఒక వ్యక్తి పైన నీకు అభిప్రాయాలు నచ్చలేదు, అప్పుడు నీ అభిప్రాయం చెప్పు, అది నీకు హక్కు. కానీ దుర్భాష, దూషణలు దీని వలన శత్రుత్వం పెరుగుతుంది. దీని ఫలితంగా ఇద్దరు బద్ధశత్రువులాగా భావించబడడం ప్రారంభించబడుతుంది. ఇటువంటిది ప్రమాదకరం. భావ ప్రకటన స్వాతంత్ర్యం నాకు కావాలని కోరుకున్నప్పుడు ఎదుటివాడికి కూడా ఆ భావ ప్రకటన స్వాతంత్ర్యం కావాలని కోరుకుంటాడు కదా, అది నీవు తెలుసుకోవాలి కదా. లేదు లేదు, నేను మాత్రం విమర్శిస్తాను, ఎదుటివారు విమర్శించడానికి కుదరదు అంటే ఎట్లా? ఇది మొదటిది. ఇక రెండవది, ఇటువంటి ధోరణి పతాక స్థాయికి శత్రుత్వాన్ని తీసుకుపోతుంది. నాయకులు ఎవరు ఇద్దరు కర్రలు తీసుకుని కొట్టుకోరే, ఆ నాయకుల కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు కొట్టుకోవడం ఏంటి? ఇంటి మీద దాడులు చేయడం ఏంటి? తలలు పగలగొట్టుకోవడం ఏంటి? ధ్వంసాలు విధ్వంసాలు చేయడం ఏంటి? బెదిరింపులు ఏంటి? చివరికి దాని పర్యవసానం ఎలా ఉంటుంది ఆలోచించాలిగా. ఈవేళ మనం గెలిస్తే మనం కొడతాం, వాళ్ళు గెలిస్తే వాళ్ళు కొడతారే. జగన్ సంకేతం అది ఖచ్చితంగా తప్పే. మేము వస్తే ఇలా కాదు, ప్రశాంతత వాతావరణాన్ని కల్పిస్తాము, ప్రశాంతతను కల్పిస్తాము అని చెప్పాలి, బాధ్యతగా ఉంటామని చెప్పాలి. ఇప్పుడు వీరు చేస్తున్నారు, దానికి అదే రివర్స్ వస్తుంది అని అంటే ఇప్పుడు వీళ్ళు చేసేది తప్పని చెప్పి ఇప్పుడు అదే చెబుతున్నారు. చివరికి ఈ ప్రమాదము ఏమవుతుందంటే కేసులు పెట్టుకోవడం, ఆస్తులు ధ్వంసం చేసుకోవటం, వీటి వలన పగలు ప్రతీకారాలు పెరుగుతాయి తప్ప చివరికి శత్రుత్వం మిగిలిపోతుంది. చివరికి ఏదో ఒక పార్టీ నాయకులకి తొత్తులుగా పనిచేయవలసి వస్తుంది. అది కర్మంటే.